హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. లేట్ అయిపోయింది ఇగో స్వామి, ఈ స్వామి వల్ల. బ్యారిగేట్స్ ఎందుకు ఇరుతుంది?
నీ వెయిట్ ఎంత అనుకుంటున్నావు? నీ వెయిట్ ఎంత అనుకుంటున్నావు?
హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత దేవుడు మొదటి పాదం ఇక్కడే మోపారంటారు.
కాజు కండలు, నువ్వు రోజు అవే తింటావు. ఆ చెట్లు ఇవే. మా పిన్ని పెళ్ళి ఇక్కడే జరిగింది simhachalam. మా చిన్న పిన్న
రావట్లేదే.
బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం simhachalam వచ్చి, బాగుండేది.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
ఇక్కడ భైరవస్వామి, అక్కడ లక్ష్మీ గణపతి. ఏవైనా కోరుకొని కోరికలు తీరడం, పెళ్ళిళ్ళు, పిల్లలు, ఉద్యోగాలకి వాటికి మనం ఏదనుకున్నా జరుగుతుంది అనమాట.
టూర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము వైజాగ్ బయలుదేరాం అనమాట. సో కొంచెం థ్రిల్లింగ్గా ఉండాలని చెప్పేసి బస్ ఎక్కా.
ఎంజాయ్ పండగడే.
10 years అవుతుంది ఆర్టీసీ బస్ ఎక్కి. సో ఎక్స్పీరియన్స్ చేద్దామని ఒకసారి బస్ ఎక్కామన్నమాట.
సూపర్ అండి.
సో స్టార్ట్ అయింది వైజాగ్కి బస్సు. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట బస్సులోనే. హ్యాపీనెస్ వేరు కదా మన పల్లెటూరు పల్లె వెలుగు బస్సు. చక్కగా పంట పొలాలు చూడండి ఒకసారి,
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు,
పచ్చని తోటలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇలా చూసుకుంటే ఎంజాయ్ చేస్తూ ఎప్పుడో చిన్నప్పుడు వెళ్తుండే అనమాట. అప్పుడు మా ఊరి నుంచి వైజాగ్కి, వైజాగ్ నుంచి మా ఊరికి. దాని తర్వాత తగ్గిపోయింది బాగా, ఇప్పుడు కంప్లీట్గా పోయింది. చాలా చక్కగా ఉంది, హ్యాపీగా ఉంది ఫస్ట్ అయితే బస్సులో ఇలా ట్రావెలింగ్ చేస్తుంటే. సో ఇక్కడ నుంచి మేము I think so simhachalam అనుకుంటున్నాము. ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకొని తర్వాత నుంచి కంటిన్యూ చేయాలి కదా. సో ఫస్ట్ simhachalam వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అది కూడా మీకు వ్లాగ్లో చూపిస్తాను. సో ఈ ఎంజాయ్మెంట్ నేను ఎంజాయ్ చేస్తుంటాను, కంటిన్యూ అయిపోదాం ఈ వ్లాగ్నే. సో మీరు కూడా చూసేయండి మా ఊరిని, మా ఊరికి కూడా మీరు కూడా బాయ్ చెప్పేసండి, వైజాగ్కి welcome చెప్పేసేయండి. సో ఇప్పుడు simhachalam ఎంత చక్కగా ఉందో అసలు, కొబ్బరి తోటలు, కొబ్బరి పొలాలు ఇలా చూసుకుంటూ వెళ్తూ ఎన్ని ఇయర్స్ అవుతుందో ఇలా వెళ్ళి. లైఫ్ని చాలా మిస్ అయిపోతుంది. సిటీ లైఫ్ని బాగా అలవాటు పడిపోయి విలేజ్ లైఫ్ని మిస్ అయిపోతున్నాము. నిజంగా చాలా మిస్ అవుతుంది. అట్మాస్ఫియర్ కానీ, ఇలా చక్కగా నలుగురితో ట్రావెలింగ్ కానీ చాలా మిస్ అయ్యాను నేను అయితే. ఇప్పుడు మళ్ళీ హ్యాపీగా ఉంది ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ అనమాట.
సో కంటే వైజాగ్ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో బస్ దిగాము. బస్ దిగిన తర్వాత వెంటనే వెహికల్ అరేంజ్ అయ్యి ఉందన్నమాట. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా simhachalam వెళ్ళిపోతున్నాము. సో simhachalam ఎంటర్ అయిపోయాము అనమాట. చూడండి కొండ ఎంత బాగుందో, simhachalam కొండ. కూడా ఆఫ్టర్ లాంగ్ టైం వస్తున్నాం, ఫస్ట్ టైం వస్తున్నాం. పెళ్ళైన 5 yearsకి simhachalam దర్శనం. గ్రేట్ కదా నేను. అవునంట.
ఇదేనా టెంపుల్?
ఇక్కడ ఉంది టెంపుల్ పైకి యాదగిరిగుట్ట ఎట్లా
అవునవును.
కొండలు కోనలు చేసి
కానీ వైజాగ్లో మ్యాక్సిమం కొండలు ఎక్కువ ఉన్నాయి.
కొండలే
మొత్తం కొండలే ఉన్నాయి కదా, మొత్తం ఫారెస్ట్ ఏరియా అంతా.
అంతే కదా. ఫారెస్ట్ అంటే ఇది ఇంకా వైజాగ్ ఓకే, బట్ మాడుగులు ఇంకా కదా.
అవును.
ఇది వచ్చేసి అంతా మెట్ల దారి అనమాట. ఇప్పుడు మనం simhachalam ఎక్కుతున్నాం అనమాట పైకి. సో ఫైనల్గా అయితే simhachalam దర్శనం చేసుకోవడానికి simhachalam వచ్చేసాం అనమాట. After long time, first time అంటే పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వచ్చాను మళ్ళీ సింహాచలానికి. చాలా ఫేమస్ టెంపుల్, చాలా శక్తివంతమైన టెంపుల్ అనమాట. ఇప్పుడు దర్శనంకి వెళ్తున్నా, లోపల కెమెరా ఎలా ఉండదు కాబట్టి నేను దర్శనం చేసుకొని వస్తాను. ఈలోపు మా simhachalam వ్యూ ఒకసారి చూసేసండి. లోపల కెమెరా ఎలాగో ఎలా ఉండదు కాబట్టి సో లోపల తీసుకెళ్ళలేదు. చక్కగా దర్శనం అయింది, దగ్గరుండి దర్శనం చేసుకున్నాం మేము. సో simhachalam అంటే ఇప్పుడు చూసారు కదా, చుట్టుపక్కల మొత్తం మీకు చూపించాను ఏమేమి ఉంది ఎలా ఉంటుంది అని. దర్శనం చేసుకోండి, మీరు కూడా రండి స్వామివారిని. ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతే హ్యాపీగా ఉంటారు. మేమైతే ఎప్పుడు రావాల్సింది లేట్ అయిపోయింది ఇంకో స్వామి, ఈ స్వామి వల్ల. సో మొత్తానికైతే ఇప్పుడు వచ్చాము. సో చక్కగా హ్యాపీగా ఉంది. ప్రసాదం కూడా ఇచ్చారు మాకు, ప్రసాదం తినాలి ఇప్పుడు. లోపల కొంచెం తినేసి వచ్చాం.
అలా జరిగిందనమాట మా simhachalam దర్శనం. మీరు చుట్టుపక్కల చూసుంటుంటే చాలా బాగుంటుంది. మధ్యలోని చుట్టూ మొత్తం కొండ, ఫారెస్ట్, మధ్యలో టెంపుల్ ఉంటుందన్నమాట. ఇక్కడ స్వయంభూ టెంపుల్, వెలిసిన టెంపుల్ స్వామివారిది. దీని గురించి ఒకసారి ఎవరినైనా అడిగి తెలుసుకుందాం. యాక్చువల్లీ నాకు తెలుసు, నా మాటల కన్నా వేరే వాళ్ళ మాటల త్రూ వింటే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాను నేను. సో మనం చూద్దాం, ఆన్ the వేలో ఎవరైనా కలిస్తే అడిగి తెలుసుకుందాం, మీకు కూడా వినిపిస్తాను అసలు ఏంటి ఇక్కడ అని. యాక్చువల్లీ ఇక్కడైతే నాకు స్టోరీ తెలుసు, నీకు తెలుసా స్టోరీ?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
చెప్పు బుజ్జి.
స్వయంభూ టెంపుల్ అనమాట. అంటే నా మాటలతో కన్నా
దిగు, తిరిగిపోతుంది, దిగు.
ఇరిగిపోతుందా?
ఆ బ్యారిగేట్స్ అవి.
బ్యారిగేట్స్ ఎందుకు ఇరుగుతుంది?
మన వెయిట్ ఎంత అనుకుంటున్నావు? మన వెయిట్ ఎంత అనుకుంటున్నావు? 100 కిలోలు ఉంటావు.
ఇప్పుడు అవసరము నీకు యూట్యూబ్లో వెయిట్లు చెప్పడానికి? సో మన
నువ్వేం చిన్నపిల్లవా వ్యక్తి ఉండడానికి?
చిన్నపిల్లనే శేఖర్
సార్ చెప్పు, ఏది చెప్తున్నావు?
అక్కడ అందువల్ల ఎవరినైనా కనుక్కొని అడుగు.
సరే కనుక్కున్నాను
చందనం వలపు అయితే బాగా చేస్తారు ఇక్కడ, సంవత్సరానికి ఒక్కసారి చేస్తారనమాట. స్వామివారి నిజస్వరూపము దర్శనం ఉంటుంది అప్పుడు. కానీ చాలా మంది జనం వస్తారంట, ఫుల్ క్రౌడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషమా.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో.
రీసెంట్గా మొన్ననే గిరి ప్రదక్షిణ కూడా అయ్యిందనమాట. ఇక్కడ చాలా క్రౌడ్ అనమాట. చందనం వలుపు చూడాల్సిన డే ఆ రోజు, అక్షయ తృతీయ రోజు చేస్తారు అనుకుంటా చందనం వలుపు. అక్షయ తృతీయ రోజు చేస్తారు. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ మధ్యకాలం దర్శనం చేసుకోలేదు. మేబీ నెక్స్ట్ ఇయర్ చూడాలి దర్శనం కోసం.
బ్రదర్ హస్కీ అది.
సో దర్శనం కూడా అయిపోయింది కదా, మీరు కూడా దర్శనం చేసేసుకోండి, దండం పెట్టుకోండి. ఇప్పుడు ఆంది వీళ్ళు ఎవరైనా కనిపిస్తే ఒకసారి చరిత్ర గురించి తెలుసుకుందాము, అడిగి పదండి.
శంకరన్న, టెంపుల్ దర్శనం అయితే అద్భుతంగా జరిగింది. సో ఇప్పుడు simhachalam temple దగ్గర ఉన్నాం మనము. సో అసలు simhachalam టెంపుల్కి అసలు చరిత్ర ఏంటన్నా?
చరిత్ర అంటేనా, హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత దేవుడు మొదటి పాదం ఇక్కడే మోపారంటారు.
ఓకే.
ఆయన మొదటి పాదం మోపిన తర్వాత ఆయన ఎంత కోపం ఆగ్రహం ఉన్నారో ఆ కోపాన్ని ఆగ్రహాన్ని చల్లార్చడానికని 364 రోజులు చందనం పూసి ఉంచుతారు. ఒక్కరోజే నిజరూప దర్శనం ఉంటుందన్నమాట.
ఎప్పుడు ఉంటుందన్న దర్శనం?
అది అక్షయ తృతీయ.
ఓకే. ఏ మంత్లో వస్తుంది?
అక్షయ 5వ నెలలో వస్తుంది.
మే మంత్లో. ఓకే. ఆ రోజు ఏందన్నా అసలు ప్రత్యేకత ఏంది?
అదే అక్షయ తృతీయ రోజు మనకి దేవుడి మీద చందనం అంతా తీసిన తర్వాత దేవుడు ఎంత ఉగ్రహం ఆగ్రహం ఉన్నాడో అంత వేడి టెంపరేచర్ ఆటోమేటిక్ పెరుగుతుంది అనమాట. ఇక్కడ మొత్తం వైజాగ్ మొత్తం
అంటే ఈ ప్రాంతం మొత్తమా కంప్లీట్గా వైజాగ్ మొత్తం కూడా అంటే టెంపరేచర్ మొత్తం పెరుగుతుందంటారు.
పెరుగుతుంది ఆటోమేటిక్గా.
నిజమన్నా అదేంత?
సైంటిఫిక్ రీజన్ అది.
ఓకే ఓకే. సో మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి మీకు అనిపించిందన్న అలా? ఖచ్చితంగా ఉంటుందా పవరు?
ఖచ్చితంగానే.
ఓకే. సో thank you అండి, thank you Shankar అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినావు. యాక్చువల్లీ ఇలాంటి విషయం అసలు నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం తెలుసుకున్నాను మీ నుంచి. Thank you so much అన్న.
అక్కడ విచిత్రంగా తెలియనట్టు చూస్తున్న మా ఆయన, కానీ కాజు చెట్లు జీడిపప్పు వస్తుంది కదా, సో అదనమాట. ఇది స్మెల్ చూస్తున్నారు, తెలుసు మాకు,
మాది కోస్టల్ ఏరియా కాబట్టి వస్తుంది.
మా వస్తుంది, మాకు అన్నీ తెలుసు. చూడు చూడు, కాజు కండలు, నువ్వు రోజు అవే తింటావు. ఆ చెట్లు ఇవే. ఒక చెట్టు తీసుకో పట్టుకెళ్దాం. దర్శనం చేసుకుని ఎవరైనా మొక్కుకున్నా కూడా మెట్ల నుంచి నడిచి వెళ్ళొచ్చు. ఎన్ని మెట్లు ఉన్నాయో తెలియదు, అడగాలి ఒకసారి. మా పిన్ని పెళ్ళి ఇక్కడే జరిగింది simhachalam.
పైకా
మా చిన్న
రావట్లేదే.
పిన్ని పెళ్ళి బిఫోర్ మా వ్లాగ్లో చూసారు కదా, మా పిన్ని సేమ్.
చిన్న పిల్లియా?
చిన్న పిల్లి కాదు, చిన్న పిన్ని పెళ్ళి, చిన్న పిన్ని పెళ్ళి.
చిన్న పిల్లి అంట.
ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొండపై ఎక్కడానికి మెట్లు చూపిస్తానండి. ఒకప్పుడు ఇదంతా ఇవేమి ఉండేవి కాదు అనమాట. సో ఇప్పుడు కట్టేశారు అన్ని, పార్కింగ్ ఏరియా అంతా మొత్తం ఇచ్చేశారు. ఆయాసం వస్తుంది బుజ్జి. ఇక్కడి నుంచి ఇది అసలైన స్టార్టింగ్ అనమాట దర్శనానికి. సో చెప్పులు ఇక్కడే వదిలేయాలి. ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే ఎన్ని మెట్లు కొను, 1000 స్టెప్స్ అంట. ఎక్కుతావా? పెట్టుకో. ఇక్కడ స్వామివారి రావి చెట్టు, ఓన్లీ రావి చెట్టు ఒకటే ఉంది కదా, వేప చెట్టు కలిసి ఉందా? కలిసి ఉన్నాయా? రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటే చాలా మంచిది అంటారు. 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. సో ఇది ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇక్కడ స్వామివారికి దండం పెట్టి దీపారాధన చేసి కొండపైకి ఎక్కుతారనమాట. స్వామివారు దండం పెట్టుకుని కొండపైకి సేమ్ 1000 మెట్లు ఉంటాయంట. దర్శనం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ వెళ్ళలేం వెనక్కి. ఆయాసం వస్తుంది, ఆయాసం. సో మా చిన్న పిన్ని పెళ్ళి ఇక్కడే చేసాం, చాలా బాగా జరిగింది అప్పుడైతే. చిన్నపిల్లలం మేము అంత అప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. simhachalam వచ్చి బాగుండేది.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఇలా మారిపోయింది మొత్తం. చాలా famous temple Simhachalam. So come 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 come. Simhachalam దర్శనం అయిన తర్వాత కాలభైరవ టెంపుల్ అనమాట. ఇక్కడ మేము ఎంట్రన్స్ శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం మేము. ఇది కూడా ఒక చిన్న మినీ ఫారెస్ట్ లాగా ఉంది. ఈ మధ్యకాలంలో బాగా ఫారెస్ట్లో తిరుగుతున్నాం, కానీ బాగుంది నేచర్, ఎంజాయ్ చేస్తున్నాం అనమాట మేము కూడా బాగా. వావ్. సో నేను ఫస్ట్ టైం వస్తున్నా కాలభైరవ టెంపుల్ ఇక్కడికి. సింహ ఓ ఓ ఓ ఓ ఓ మా శంకర్ గారు దగ్గర నుండి తీసుకెళ్తున్నారు, చాలా ఫేమస్ అని. ఫస్ట్ టైం నేను కూడా వస్తున్నా Kalabhairava temple. So Kalabhairava temple ఇది ఎంట్రన్స్ అనమాట. రాబుజ్జి దర్శనం చేసుకుందాం. ఇదిగో ఫోన్, ఇదిగో అటు చూడు వ్యూ ఎంత బాగుందో. రెండు తాటి చెట్లు ఉన్నాయి మధ్యలో, మొత్తం కొండే, ఇటు కొండే. మనకి ఎటెళ్ళి మధ్యన కొండలు కనిపిస్తున్నాయి బాగా. ప్రకృతి ఆస్వాదిస్తున్నాం, ప్రకృతి నన్ను కోరుకుంటుంది.
మనిషి జీవితంలో ప్రతి ఒక్క క్షణం ఎంతో అపూర్వమైంది.
కొండ ఇవి ఏంటో ఇవి ఎందుకు ఇట్లా పెట్టారు? కొబ్బరి చిప్పలు, ప్రమిదలు. సో ఇక్కడ నుంచి కెమెరా అలో లేదంట, ఇక్కడే స్టాప్ కెమెరా. ఎందుకమ్మా ముడుపు కడతారు మామూలుగా ఇక్కడ? ఏంటి ఏమైనా విశేషమా?
ఇక్కడ పెళ్ళిళ్ళు, పిల్లలు, ఉద్యోగాలకి వాటికి కోరుకొని కడతారండి. మన కోరిక తీరాక చీర జాకెట్ పెడతారండి. లక్ష్మీ గణపతి అది స్వయంభూ.
చెప్పండి.
ఇక్కడ భైరవస్వామి, అక్కడ లక్ష్మీ గణపతి. ఏవైనా కోరుకొని కోరికలు తీరడానికి పెళ్ళిళ్ళు, పిల్లలు, ఉద్యోగాలకి వాటికి మనం ఏదనుకున్నా జరుగుతుంది అనమాట. స్వయంభూ స్వామి లక్ష్మీ గణపతిని భైరవస్వామి.
భైరవ స్వామి ఎప్పుడు వెలిచారా? ఓకే ఓకే.
simhachalam స్వామితో వెలిసిన స్వామి అక్కడ.
అక్కడ
simhachalam స్వామి ఇప్పుడు వెలిస్తే అప్పుడు ఈ స్వామి ఇక్కడ వెలిస్తారు.
ఇక్కడ
అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
ఓకే. ఇక్కడే చెట్టు కట్టాలా ఇది ముడుపు?
అక్కడే లక్ష్మీ గణపతి పాదాలు కూడా పెట్టేసి అక్కడే ఉంటుంది చెట్టు, అక్కడే కట్టాలి అంతే. ఎంత అది అటు అటు అక్కడ కొస స్వయంభూ అది.
లక్ష్మీ గణపతి పాదాలు ఎక్కడున్నాయమ్మా? అదా స్వయంభూ. అచ్చా, ఓకే ఓకే.
అంతే. ఇంతకుముందు పూర్వం బర్ని చెట్టు పెళ్ళిళ్ళకి కట్టుకుంటారు కదా, బర్ని చెట్టు అది ఉండేది అనమాట. అది ఉద్దుటి పాను వచ్చినప్పుడు పడిపోయింది. అప్పుడు ఉసిరి చెట్టు పుట్టింది అనమాట ఇక్కడ. అప్పటి నుంచి ఇక్కడ కట్టేస్తారు.
ఉసిరి చెట్టు కట్టేస్తారు.
ఉసిరి చెట్టు కట్టేస్తారు.
సో చూసారు కదా simhachalam temple, చాలా బాగా దర్శనం అయిపోయింది మాకైతే. యాక్చువల్లీ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం రావడం అనమాట మేము. ఈయన ఎప్పుడో చిన్నప్పుడు వచ్చి చూసారంట simhachalam ఇదే, ఇక్కడ రాలే కదా simhachalam ఇదే అనమాట.
ఇక్కడ రాలేదు. ఇక్కడికి. అవును, అదే అదే.
వైజాగ్ ఫేమస్ టెంపుల్ simhachalam. ఎవరు వచ్చినా కూడా simhachalam ముందు రాందే దర్శనం చేసుకోరు. simhachalam ఒకటి, అన్నవరం ఒకటి, ఈ రెండు చాలా ఫేమస్ టెంపుల్స్ అనమాట. అండ్ వైజాగ్లో కనకమహాలక్ష్మి టెంపుల్ కూడా చాలా ఫేమస్. అలానే వైజాగ్లో కొన్ని చూడాల్సిన ప్లేసెస్ కూడా ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాను ముందు ముందు వ్లాగ్లోనే. So before videos, after videos, world videos వచ్చేస్తాయి మీ అందరికీ. I hope simhachalam video కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. చాలా వ్లాగ్స్ చేస్తున్నాం, చాలా కష్టపడి చేస్తున్నాము కదా, తిరుగుతూనే ఉన్నాం.
నువ్వు కష్టపడుతున్నావు,
కష్టపడట్లేదా?
నేను పడతలేదు, నువ్వు పడుతున్నావు.
అదే కష్టపడి చేస్తున్నాం అంటే కష్టపడే కదా, కష్టపడుతున్నాం అనమాట.
అవును.
సో ఇవన్నీ ఎందుకు కష్టపడుతున్నాం అంటే ఈ వ్లాగ్స్ అన్నీ మీ అందరికీ చూపిద్దామని మేము చూస్తున్నాం, మాతో పాటు మీరు కూడా చూడాలి, ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాం. దర్శనం చేసుకోండి స్వామివారిని ఫైనల్గా. బాయ్.